ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని సబ్ కలెక్టర్ సహాదీత్ వెంకట త్రివినాగ్ ఆదేశించారు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం సమావేశ మందిరంలో గ్రీవెన్స్ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్ మరియు తహసీల్దార్ కార్యక్రమంలో ఎంఆర్ఓ చిరంజీవి పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు వచ్చిన అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ సత్వరం పరిష్కరించేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని అధికారులను ఆదేశించారు సబ్ కలెక్టర్ కార్యాలయం తహసీల్దార్ కార్యాలయాల్లో మీకోసం కార్యక్రమానికి మండల స్థాయి అధికారులు వివిధ సిబ్బంది పాల్గొనాల్సి ఉండగా నామమాత్రంగా అధికారులు పాల్గొంటున్నారు ప్రభుత్వ లక్ష్యానికి అధికారులు తూట్లు పొడుస్తున్నారు మీకోసంలో ఒకరు ఇద్దరు అధికారులతో మమ అనిపిస్తున్నారు మీకోసం కార్యక్రమంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో హాజరు కాని వివిధ శాఖల అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా అన్ని శాఖల అధికారులందరూ ఒకే చోట కేంద్రీకృతం అవ్వడం ద్వారా అన్ని శాఖలకు చెందిన సమస్యలు పరిష్కరించే విధంగా మీకోసం కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోంది కానీ అన్ని శాఖల అధికారులు మీకోసం కార్యక్రమాలకు పలు కారణాలు తెలియజేస్తూ పంగనామం పెడుతున్న తీరు విమర్శలకు తావిస్తోంది దీనితో ప్రజలు ఏ శాఖ సమస్య ఉంటే ఆ శాఖ కార్యాలయానికి వెళ్లవలసిన దుస్థితి ఏర్పడుతోంది దీనితో ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగలేక సమస్యల పరిష్కారం కాక నలిగిపోతున్నారు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అధికారులు అందరూ ఒకే చోట ఉండడంతో ప్రజల సమస్యలు కొంతమేర వెంటనే పరిష్కరించే విధంగా అడుగులు వేయాలని సదుద్భావంతో ఏర్పాటు చేసిన మీకోసంకు అధికారులు రాకుండా కుంటి సాకులు తెలియచేస్తూ ఎగగొట్టడంతో మీకోసం కార్యక్రమంలో ఒకరు ఇద్దరు అధికారులతో మమ అనిపిస్తున్నారు ఇప్పటికైనా అధికారులు ప్రభుత్వం ఆశయానికి తగ్గట్లుగా ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా మీకోసం కార్యక్రమంలో హాజరై ప్రజల మననులు పొందే విధంగా పనితీరును మెరుగుపరచుకోవాలని ప్రజలు కోరుతున్నారు